నేను రత్నాకర్, అమెరికా నుంచి. మా రాజంపేట ఎంపీ శ్రీ పెద్దిరెడ్డి మిధున్ రెడ్డి గారిని ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం అయితేనేముంది, తెలుగుదేశం ప్రభుత్వం అనండి, దాన్ని ఇల్లీగల్ అరెస్ట్ను తీవ్రంగా ఖండిస్తున్నాం. శ్రీ పెద్దిరెడ్డి మిధున్ రెడ్డి గారి మీద చంద్రబాబు నాయుడుకు, లోకేష్కు, కూటమి ప్రభుత్వంలోని మిగతా వాళ్ళకందరికీ ఒక రకమైన ఈర్ష్య. ఎందుకంటే ఆయన ప్రజాదరణ, ఆ కుటుంబానికి రాష్ట్రంతో పాటు చిత్ ప్రత్యేకించి చిత్తూరు జిల్లాలో ఉండే ప్రజాభిమానం, ఆకర్షణ. బెస్ట్ ఎగ్జాంపుల్, కాలేజీ రోజుల నుంచి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి చంద్రబాబు నాయుడిని ఆ కాలేజీ ఎన్నికల దగ్గర నుంచి అతను ఎలా ఓడగొడుస్తున్నాడు, తన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు తన ఆధిపత్యాన్ని చంద్రబాబు మీద ప్రత్యేకించి ఎలా చేసినాడు అనే విషయం రాయలసీమలకు, చిత్తూరు జిల్లా ప్రజలకు బాగా తెలుస్తుంది. చంద్రబాబు నాయుడికి ఎప్పుడు కూడా పెద్దిరెడ్డి కుటుంబం మీద జలసి, ఎలాగోలా మిధున్ రెడ్డి గారిని కానీ పెద్దిరెడ్డి గారిని అరెస్ట్ చేయాలన్న ఒక కుట్రభావంతో చేసిన పనే ఇది. అంతెందుకు, మిధున్ రెడ్డి గారు ఆయన మొట్టమొదటిసారిగా రెండు వేల పద్నాలుగులో ఎంపీగా కంటెస్ట్ చేసినప్పుడు వైఎస్ఆర్సీపీ ఎంపీగా అప్పట్లో కేంద్ర మంత్రిగా పనిచేసినామని ఓడగొట్టినాడు. మొన్నటికి మొన్న ఎలక్షన్స్లో ఆంధ్రప్రదేశ్ సమైక్య ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రిగా పోటీ చేసిన ఓడగొట్టినాడు. ఇది పెద్దిరెడ్డి గారి కుటుంబం మీద మా జిల్లా ప్రజలకు, అది రాజంపేట కానివ్వండి, కడప ఉండే ప్రజలకు ఉండే అభిమానం. మొన్న ఎలక్షన్స్లో అది ఇంకొకటి ఏంటంటే పెద్దిరెడ్డి గారి కుటుంబం మొత్తం, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, మిధున్ రెడ్డి గారు, వాళ్ళ తమ్ముడు ద్వారకనాథ్ రెడ్డి కూడా మొన్న ఎలక్షన్స్లో ముగ్గురు ముగ్గురు గెలిచారు. ఇది చంద్రబాబు నాయుడుకు, లోకేష్కు వాళ్లకున్న పూర్తిగా ఈర్ష్యతో ఈరోజు మిధున్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, ముఖ్యంగా మా అధినేత జగన్మోహన్ రెడ్డి గారికి వెన్నుముకలాగుంటూ పార్టీ శ్రేణులకు, పార్టీ అన్ని కార్యక్రమాల్లో కూడా వెన్నుగా ఉంటాడని తెలిసి ఈ ఈ ఈ రకంగా ఆయన్ను అక్రమంగా ఏమాత్రం సంబంధం లేకపోయినా కూడా అరెస్ట్ చేశారు. మిధున్ రెడ్డి గారు బాగా చదువుకున్న వ్యక్తి, మృదు స్వభావి. ఆయనతో ఒక్కసారి కలిసిన వాళ్ళు కానివ్వండి, లేకపోతే పది సంవత్సరాల పైగా పనిచేసిన వాళ్ళు అడగంటే మిధున్ రెడ్డి గారి మనస్తత్వం అందరికీ తెలుస్తుంది. ఆయన ఈ ఈ ఈ లిక్కర్ కేసే కాదు, ఏ కేసులో కూడా ఇల్లీగల్ దాంట్లో ఎప్పుడు ఇన్వాల్వ్ కాడు. మూడు సార్లుగా లక్షల మెజారిటీతో రాజంపేట నుంచి ఎంపీ గెలిచిన మిధున్ రెడ్డి గారిని అరెస్ట్ను కేవలం ఈర్ష్య, అసూయతో చంద్రబాబు నాయుడు, లోకేష్ అక్రమ అరెస్ట్ చేసినారు తప్పనిస్తే ఇందులో ఏమీ లేదని అందరు ప్రజలు తొందరగా తెలుసుకుంటారు. భారతదేశంలో ఇంకా చట్టాలకు విలువ ఉంది, కోర్టులున్నాయి. ఖచ్చితంగా మిధున్ రెడ్డి గారి నిర్దోషితం బయట వెళ్ళి ఆయన కడిగిన ముత్యంలా బయటకు వస్తాడని ఘంటాపథంగా చెప్పగలుగుతున్నారు. We support Mithun Reddy గారు.